శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం ఇరవై ఎనిమిదవ రోజు వ్రతము, వ్రత విధానము, స్నాన విధి, విశేషమైన కార్యముల గురించి తెలుసుకుందాం. ఈరోజు కూడా నిత్యము లాగానే సూర్యోదయాత్ పూర్వమే స్నాన విధి చెరువులో కానీ సముద్రంలో కానీ నదిలో కానీ ఏదీ కుదరకపోతే స్వగృహంలోనే ఒక బకెట్ నీళ్ళలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి స్నానం చేయడం మంచిది. శ్రీగంగే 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 అని నామస్మరణ చేస్తూ ఈరోజు స్నానానంతరం చేయవలసిన చాలా విశేషమైన కార్యక్రమంలో ఒకటి ఇరవై ఎనిమిదవ రోజు సూర్యభగవానుడికి నమస్కారం చేసడం. ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని అంటారు. భాను భాస్కర మార్తండ చండరశ్మి దివాకర ఆయు ఆరోగ్యమైశ్వర్యం శ్రియమ్మే దేహి భాస్కర అని సు సూర్యనారాయణ స్వామి యొక్క ప్రార్థనా శ్లోకం. ఈరోజు చాలా విశేషంగా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చి, అంటే రాగి పాత్రలో కానీ వెండి పాత్రలో కానీ లేదా ఒక కలశంలో కొంచెం నీళ్లు, నీళ్లతో పాటు ఎర్రచందనం కుదిరితే ఎర్రచందనము, తులసి దళము, ఎర్రటి పుష్పము వేసి సూర్యుడికి నీళ్లు వదలడం చాలా విశేషం అన్నమాట. దాంతోపాటు సూర్యుడి యొక్క పన్నెండు నామాలలో ఒక నామమైన ఓం మిత్రాయ నమః అని, లేదే ప లేదంటే పన్నెండు నామాలు మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచ, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కర అనే పన్నెండు నామాలు కానీ ప్రార్థన చేసి నామస్మరణ చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోవడం చాలా విశేషం అన్నమాట. ఈరోజు విశేషంగా దాన కార్యక్రమాలలో స్వయంపాకాది దీపదానాది విశేషములు ఉంటూనే విశేషంగా ఈరోజు పదకొండేళ్ల లోపు ఉండే చిన్న పిల్లలకి అన్నదానం చేయడం చాలా విశేషం. ఎందుకంటే ఈరోజు అన్నదానం చేయడం వల్ల పిల్లలకి రకరకములైన దోషములు తొలగుతాయి, పిల్లల యొక్క భవిష్యత్తుకు మంచి మార్గాలు వస్తాయన్నమాట. అందుకని పన్నెండు సంవత్సరంలోపు ఉండే పిల్లవాళ్ళకి, అది ఎవరైనా సరే పన్నెండు సంవత్సరంలోపు ఉండే వాళ్ళైతే విశేషం. అలాంటి వాళ్ళకి భోజనం పెట్టడం ఒకళ్ళకో ముగ్గురుకో పది మందికో ఎంతమంది కుదిరితే అంతమందికి ఈరోజు భోజనం పెట్టడం చాలా విశేషం. దోష పరిహారం ఏంటంటే వంశంలో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వివాహాత్ పూర్వము మృత్యువుకి లీనమైతే అది ఒక రకమైన దోషంగా భావిస్తారు. ఆ దోషానికి ప్రాయశ్చిత్తం చాలా తక్కువ చోట్లే ఉంటుంది. అలాంటి విషయాలలో ఒకటైన ఇరవై ఎనిమిదవ రోజు ఇలా పిల్లలకి అన్నదానం చేయడం వల్ల పిల్లల యొక్క అపమృత్యు దోషం తొలగుతుంది. అందుకని అపమృత్యు దోష నివారణకై, అలాగే ఒకవేళ ఈశ్వరంలో ఈశ్వర ఐక్యం అయి ఉంటే కనుక వారి వారి పేరును కూడా ఈరోజు చేయడం మంచిది. అలాగే పిల్లల భవిష్యత్తు బాగుండాలని, అపమృత్యు దోషం ఉండకుండా ఉండడానికి ఈరోజు విశేషమైన ప్రాయశ్చిత్తం ఏంటంటే, ఈశ్వరాభిషేకం అంతా అయిన తర్వాత చివర్లో కేవలం పంచదార ఆవు పాలు కలిపిన పంచదార పాలు అంటాం కదా, ఆ పంచదార పాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయాలి మృత్యుంజయ మంత్రంతో పిల్లల పేరు మీద. అలా చేయిస్తే ఎటువంటి దోషమైనా అపమృత్యు దోషమైనా తొలగిపోతుంది. దాని తర్వాత ఇరవై నూట నూట ఎనిమిది బిల్వపత్రములతో పూజ చేసి ఇరవై ఎనిమిదవ రోజు నూట ఎనిమిది బిల్వపత్రములతో అర్చన చేసి ఆ బిల్వపత్రములను తీసుకెళ్ళి ఇంట్లో దాచి ఉంచి ఏదైనా హోమం చేసేటప్పుడు ఆ హోమంలో దాన్ని ఉపయోగించడం మంచిది. విశేషంగా పంచదార పాలు కలిపి అభిషేకం చేయడం చాలా విశేషం అన్నమాట. దాని తర్వాత తదనంతరం సూర్యాస్తమయ సమయంలో స్నానం చేసి కుదిరితే దగ్గరలో ఉండే ఈశ్వరాలయానికో విష్ణు ఆలయానికో వెళ్ళడం, దీపారాధన చేయడం, అది రోజు ప్రయత్నపూర్వకంగా చేసే ఏ అలవాటైతే ఉందో అలా ప్రయత్నించడం మంచిది. ఇలా చేయడం వల్ల, ఈ పంచదార పాలు అభిషేకం చేయడం వల్ల ఒకటి అపమృత్యు దోషం తొలగడంతో పాటు రకరకములైన ఆటంకములు కూడా తొలగుతాయి. అది ఎలా అంటే ప్రాయశ్చిత్తంలోనే చెప్తారు. ఇరవై ఎనిమిదవ రోజు పంచదార పాలతో అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి ఈశ్వరుడికి మూడు కొబ్బరికాయలు కొట్టి నివేదన పెట్టి ఆ కొబ్బరికాయల్ని ఎవరికైనా భక్తులకు ఇవ్వాలన్నమాట. అలా ఇస్తే ఎటువంటి ఆటంకాలున్నా తొలగిపోతాయి. శ్రేయాంసి బహువిఘ్నాని అని శాస్త్రోక్తి. అంటే మంచి పని చేసేటప్పుడు రకరకములైన ఆటంకములు వస్తూనే ఉంటాయి, భయంకరమైన తీవ్రమైన ఆటంకాలు కలుగుతాయన్నమాట. అటువంటి ఆటంకములన్నీ తొలగడానికి ఈ ఇరవై ఎనిమిదవ రోజు ఈశ్వరుడికి అభిషేకం చేయడము, దాంతోపాటు మూడు కొబ్బరికాయలు కొట్టి నివేదన పెట్టి ఆ కొబ్బరికాయలని భక్తులకి పంచడము చాలా విశేషం. దాని ద్వారా ఆటంక దోష నివార నివృత్తి అవుతుందన్నమాట. ఇంకా ఈరోజు వ్రత కథ, వ్రత విధానం గురించి చెప్పుకుందాము. పుష్పములు అక్షంతలు చేత్తో పట్టుకుని వ్రతం మొత్తం విని స్వామివారి దగ్గర అక్షంతలు వేసి మిగతా అక్షంతలు మీ మీద, భార్య మీద, పిల్లల మీద వేసుకోండి. బాగా ప్రాచీన కాలంలో ఒకానొకప్పుడు భూలోకంలో భయంకరమైన క్షామం వచ్చింది. క్షామము అంటే ఒక వంద సంవత్సరములు అంతకు మించి వర్షపాతం లేకుండా ఉండడం, భూగర్భ జలాలన్నీ నశించిపోవడం వల్ల జరిగేది. ఋషులు, మునులు, తపస్సు చేస్తున్న సంపన్నులు అందరూ ఏంటంటే భయంకరమైన క్షామంతో బాధపడుతున్నారు. జనాలు, ప్రాణులన్నీ పిట్టలలా రాలిపోతున్నాయి. ఎలా అంటే ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అనేది ఎవరికీ అర్థం కాక రావి చెట్టును, ఎండిపోయిన రావి చెట్టు యొక్క ఆకులు ఎలా రాలతాయో అలా ప్రాణులందరూ నశించిపోతున్నారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక అందరు ఋషులు కలిసి వశిష్ఠుడితో పాటు ప్రార్థన చేయసాగారు. అప్పుడు వశిష్ఠులు వారు మార్గదర్శకం చేసుకున్నట్టు, కొంతమంది ఋషులు వశిష్ఠుడు, కౌండిన్యుడు లాంటి మహానుభావులు అంతా అక్కడికి వెళ్ళారు. ఎక్కడికి అంటే ఈ భూమండలం మొత్తం మీద ఎంత క్షామం ఉన్నా ఒకే ఒక క్షేత్రం ఉంది, అక్కడ ఎప్పుడూ నీరు ఇంకదు. అదే పుష్కరిణి అని అంటారు, పుష్కర క్షేత్రము అని. ఇది ప్రస్తుత రాజస్థాన్లో ఉందన్నమాట. బ్రహ్మదేవుడి యొక్క ఆలయం కూడా ఇక్కడే ఉంది. అది పుష్కరము అంటారు. ఆ పుష్కర క్షేత్రంలో ఉండే కొలనులో ఏం జరిగినా సరే ప్రపంచం మొత్తం దాంట్లో నీళ్లు మాత్రం ఎప్పుడూ ఇంకవన్నమాట. అలా ఆ పుష్కర క్షేత్రానికి వశిష్ఠుడు, కౌండిన్యాది మహర్షులందరూ బయలుదేరారు. వాళ్లతో పాటు ఈ కా కరువు తట్టుకోలేక కౌండిన్య, అత్రి, మరీచి, దక్ష, కపిల, అగస్త్య, దక్షపాద, అంగీరస, శాండిల్య, క్రతు, కణ్వ, భృగు, పులస్త్య, విశ్వామిత్ర, మైత్రేయ, మార్కండేయ, వ్యాస, వామదేవ, దూర్వాస, వ్యాఘ్రపాద, మాండు మాండవ్యుడ అనే మొదలైన మహానుభావులందరూ కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ పుష్కరం ఎండిపోదు, సరస్సు ఎండిపోదు అన్న విషయం వారికే తెలుసు, మిగతా ఎవ్వరికీ తెలియదు. ఒక్క చెరువు తప్ప భూమి మీద మిగతా జలాలన్నీ ఇంకిపోయాయి. అప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళి నూరు సంవత్సరాల కాలంగా కరువుతో అందరం చచ్చిపోతున్నాము, ఆకలికి మలమలా మాడిపోతున్నాం అనుకున్నారు. ఋషులకు కూడా ఒక స్థాయి దాటితే తపశ్శక్తి ఎందుకు పనికి రాకుండా పోతుంది. అందున ఋషులు కూడా వ్రతాలు యజ్ఞాలు చేయాలంటే భూమి మీద ఏమీ వస్తువులు లేవు, యజ్ఞాలు లేవు. యజ్ఞాలు చేయడానికి కావాల్సిన వస్తువులు వర్షం లేకపోవడం వల్ల ఏదీ ఉత్పన్నం కాలేదు. దాంతో గజగజలాడిపోతూ విపరీతమైన ఆకలి తట్టుకోలేక ఆ పురుష పుష్కర క్షేత్రానికి చేరిపోయారు. వీళ్లకు అందులో కొన్ని తామర పూలు కనబడ్డాయి. తామరకాయలలోని గుజ్జు అంటే తామర పూలు, తామర యొక్క కాడలు, తామర యొక్క బీజములు, ఇవి మూడు భోజనానికి విపరీతమైన శ్రేయస్కరమైనవి. వ్రతంలో ఇవి తింటే వ్రత దోషం ఉండదు, తిన్న దోషం ఉండదు అని. అంటే ఇది మహాభారతంలో చాలా చోట్ల దీని గురించి వివరంగా చెప్పుంటారు. ఉత్తర భా ఉత్తర భారతంలో ఈరోజు కూడా కమల్ కకిడి అనని కమల పుష్పము యొక్క జడలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తీసిన వాటితో కూరలు చేసి తింటారు. అలాగే మఖానా అని మనం వాడుక భాషలో పిలుస్తూ ఉంటాం. తామర బీజాల్ని మరమరాల్లాగా తయారు చేసి అవి తినడం అన్నమాట. అది లక్ష్మీ బీజం అని అంటాం మనం సంస్కృతంలో. అటువంటి తామర బీజాలతో చేసిన మరమరాలు లాంటివి ఏవైతే మఖానా అంటారో అవి తింటే వ్రతభంగం కలగదు. ఎంత వ్రతంలో ఉన్నా ఊపిరికి ప్రాణానికి నష్టం రాకుండా ఉండడానికి భోజనం ఇత్యాది చేయలేని పక్షంలో చేయకూడదనే సంకల్పం ఉన్నప్పుడు ఈ తామర బీజముల యొక్క మరమరాలు లాంటివి ఏవైతే ఉన్నాయో అవి కానీ, తామర గుజ్జు కానీ ఇలాంటి పదార్థాలు తినడం వల్ల ఒకటి ఆకలి తీరుతుంది, రెండోది వ్రతభంగ దోషం ఉండదన్నమాట.
అందుకని ఋషులందరూ కలిసి ఆ తామర పూల నుంచి వచ్చిన ఆ కాయల ద్వారా తీసింది, అలాగే తామర కాడల నుంచి వచ్చిన కమల్ కకడి అనేది, అలాగే తామర కాడల్లో ఉండే గుజ్జుని అన్నీ తీసి పెట్టి పైన అరుగు పైన పెట్టారు. అందరూ స్నానం చేసి మధ్యాహ్నం సంధ్యావందనం చేసుకున్న తర్వాత భుజిద్దాము అని అనుకున్నారనమాట. అలా అనుకుని అందరూ స్నానానికి వెళ్ళి వచ్చి చూస్తే అప్పటికి ఎవరో దాన్ని తినేశారు. ఎవరు తిన్నారో తెలియక ఒకరినొకరు చూసుకుంటే అందరూ వారి వారి ప్రమాణాలు చేయడం మొదలెట్టారు. వశిష్ఠుడు అన్నారు, నేను నా తపస్సు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను తినలేదు. ఇలాంటివి చేయడం బ్రహ్మహత్యా దోషంతో సమానం. బ్రాహ్మణులందరం కలిసి తినాల్సిన విషయాన్ని అలా చేయడానికి నేను ఒప్పుకోను, నా మనసు ఒప్పుకోదు, నా శాస్త్రం ఒప్పుకోదు, నేను చేయలేదు. అలాగే అత్రి మహాముని కూడా, అలాగే కణ్వ మహాముని, భృగు మహాముని, పులస్త్య మహాముని, విశ్వామిత్రుడు అందరూ ఈ మాట చెప్తుంటే ఆఖరికి ఒక మహర్షి మాత్రం నవ్వుతూ నిలబడ్డాడు. ఎందుకు నువ్వు నవ్వుతున్నావు, నువ్వు తిన్నావా అంటే అప్పుడు ఆ మహర్షి అవును నేనే తిన్నాను అని నవ్వి తన విశ్ నిజ రూపాన్ని చూపించాడు. అది మహేంద్రుడు స్వయంగా వచ్చాడనమాట ఋషుల్ని పరీక్షించడానికి. అందుకని అందరూ చూసి, మహర్షులందరూ ఇంద్రుణ్ణి చూసి, స్వామి ఈ సమయంలో కూడా పరీక్షించడం అవసరమా అని అంటే అప్పుడు స్వామివారు చెప్పడం, అవును, ప్రాణాపాయ స్థితిలో కూడా సంధ్యావందనాన్ని మానకుండా మహానుభావులైన తపస్సంపన్నులైన మీరు నిత్య అనుష్ఠానాల్ని వదులుకోకుండా చేసే విధానాన్ని దాని గురించి తెలియజేయడానికే నేను వచ్చింది. మీరు చేసిన పని మంచి పని. మీరు నిత్య అనుష్ఠానాన్ని వదలకుండా చేశారు. భోజనం అనే ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఆకలితో తట్టుకుంటూ నిత్య అనుష్ఠానాన్ని, దైవారాధనని వదులుకోలేదు. మీ యందు నా అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది అని ఇంద్రుడు అనుగ్రహిస్తూ వారందరినీ వారందరికీ మార్గదర్శకం చేస్తున్నాడు. ఏమనంటే, ఇంత పెద్ద కష్టకాలం వచ్చింది, అతివృష్టి అనావృష్టి రెండూ కలిసి ఒక క్షామంలా మారిపోయాయి. దీన్ని నుంచి బయటపడాలి అంటే చాలా కష్టం. అటువంటి దోష పరిహారం చేయాలి అంటే ఈ ప్రపంచ శాంతికై మీరు చేయవలసింది మాసాలలో విశేషమైన కార్తీక మాసం, పరమ పవిత్రమైన మాసం. అటువంటి కార్తీక మాసంలో నెల్లాళ్ళు తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేసి శివాభిషేకం, విష్ణు ఆరాధన చేసి నక్తము చేస్తూ ఈశ్వరానుగ్రహం చేస్తూ ఈశ్వరారాధన చేస్తూ ఉండాలి. ఇరవై ఎనిమిదవ రోజుకి ఈ వ్రతంలో విశేషంగా సూర్యారాధన చేస్తే సూర్యుడి వల్ల, ఆ సూర్యుడి యొక్క కృప వల్ల ఈ క్షామం అనేది నశిస్తుంది అని చెప్తూ వ్రతం గురించి ఇంకా విశేషంగా చెప్తున్నాడు అన్నమాట. ఈ సమయంలో కొన్ని వందల సంవత్సరాలుగా జనాలు మారిపోవడము, వారి వారి యొక్క స్వార్థం పెరిగిపోవడం వల్ల వందలో తొంభై మందికి పైగా ఈ వ్రతాన్ని ఆచరించడం మానేశారు. దానివల్ల వచ్చిన క్షామం ఇది. అందువల్ల అందరూ బాధపడ్డారు, అన్ని ప్రాణులు బాధపడ్డాయి. ఇకపైనైనా అలా కాకుండా కార్తీక వ్రతాన్ని, కార్తీక మాస వ్రతాన్ని, ఈశ్వరారాధని వదలకుండా చేయాలి అని చెప్పి మార్గదర్శకం చేశారనమాట.
అది విని దాంతోపాటు శివుడు ఈశ్వరుడు గురించి విష్ణువు గురించి చెప్తూ, ఈశ్వరుణ్ణి విష్ణువుని సమానంగా పూజించండి. ఈ నెల్లాళ్ళు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపం వెలిగించండి. అఖండంగా వెలిగించే కార్తీక దీపాల వల్ల భూమి సస్యశ్యామలం అవుతుంది. ఇక అసలైన ఒక సులభమైన మార్గం మీకు చెప్తున్నాను అన్నాడు ఇంద్రుడు. ఏమిటది అంటే, కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు స్నానం చేసి ఆ తదనంతరం ఈశ్వరుని యథాశక్తిగా అర్చించండి. మూడు కొబ్బరికాయలు శివుడి దగ్గర పెట్టి వాటిని నివేదన చేయండి. నివేదన చేస్తూ ఏమి అనాలి అంటే, వర్షములకు ఆటంకములు ఏవైతే ఉన్నాయో అవి తొలగుగాక, భూమిలో పంటలు అవి పండటానికి కావలసిన ఆటంకములు ఏమున్నాయో అవి తొలగుగాక, ఈ ప్రపంచం సస్యశ్యామలంగా మారడానికి ఉన్న ఆటంకాలన్నీ తొలగుగాక అని ప్రార్థించి ఆ మూడు కొబ్బరికాయలు నివేదన పెట్టి భక్తులతో దాన్ని వితరణ భక్తులకి దాన్ని వితరణ చేయండి. తద్వారా ఆ ఆటంకములు పోయి సస్యశ్యామలంగా మారుతుంది అని ఇంద్రుడు ఋషులందరికీ చెప్పాడనమాట. అలా చెప్పి ఇంద్రుడు అదృశ్యమైపోయాడు. అప్పుడు వాళ్ళు ఇంద్రుడు ఇచ్చిన ఆహారాన్ని తిని భక్తి భక్తితో కార్తీక వ్రతం చేస్తాం, కార్తీక మాసం అంతా స్నానాలు చేస్తామని, దీపాలు వెలిగిస్తామని, నక్తం చేస్తామని మొక్కుకున్నారు. కొద్ది రోజులకు కార్తీక మాసం వచ్చింది. ఇంకేముంది, ఋషులందరూ కలిసి మహానుభావులు కదా, వేరే వాళ్ళు మంత్రాలు చెప్పవలసిన అవసరం కూడా లేదు, ఎవరికి వారే మహాపండితులు. అందుకని సంకల్పపూర్వకంగా పవిత్ర స్నానాలు ఆచరించి పుష్కరములోనే ఉండి అక్కడే స్నానము, తదనంతరం అర్చనా సేవలు చేసి సంధ్యావందనాది అనుష్ఠానములు చేసుకుని రోజూ అక్కడే ఈశ్వరుణ్ణి అభిషేకించి, బ్రహ్మదేవుడి గుడి కూడా ఉంది, బ్రహ్మదేవుడికి కూడా అర్చనలు చేసి విష్ణువుకు కూడా ఆరాధన చేసి గాయత్రిని పూజించారు. రోజు సాయం సంధ్యాకాలంలో పొద్దుట కూడా కార్తీక దీపాలు వెలిగింపసాగారు. దినము ఇదే చేస్తూ ఇంద్రుడి అనుగ్రహంతో వాళ్ళకి కావాల్సినంత పదార్థాలన్నీ వచ్చాయి. ఇంద్రుడు అనుగ్రహించడం వల్ల అన్ని పదార్థాలు, దీపదానములకు భోజనము ఇత్యాది కావాల్సిన ప్రసాదములు అన్ని ఏర్పాట్లు జరగడంతో నిత్యము ఆరాధన చేస్తూ ఇరవై ఎనిమిదవ రోజు సూర్యోదయానికి ముందే లేచి సంకల్పపూర్వకంగా స్నానం చేసి ఆ తర్వాత జలాన్ని పట్టుకుని అపూర్వైన భక్ అపూర్వమైన భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకం చేసి మూడు కొబ్బరికాయలు పెట్టి ఏకకంఠంతో ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. ఈ సస్యశ్యామ భూమిలో సస్యశ్యామలానికి కావాల్సిన ఆటంకములన్నీ తొలగుగాక, వర్షములు పడడానికి ఉన్న ఆటంకములన్నీ తొలగుగాక, ప్రపంచ శాంతికై ఉన్న ఆటంకములన్నీ తొలగుగాక అని ప్రార్థించారు. ప్రార్థించి నమస్కరించి పూర్తి చేయడంతో ఈశ్వరానుగ్రహం కలిగి తదనంతరం భూలోకంలో సస్యశ్యామలంగా వర్షములు పడి అన్నీ మంచి జరగడం మొదలయ్యాయి. అండ్ అంతటి కార్యక్రమంలో ఉండే ప్రపంచ శాంతికై సంబంధమైన కార్యక్రమంలో ఉండే ఆటంకాలని సైతం నివృత్తి చేయగల ఈ మూడు కొబ్బరికాయలతో చేయగల పరిహారాన్ని మనం మన చిన్న చిన్న విషయాల్లో ఉండే ఆటంకాలు తొలగడానికి కూడా ఈ రోజు చేయడం చాలా విశేషం అన్నమాట.
ఇంద్రుడి అనుగ్రహం చేత ఋషులందరూ చేసిన ఈ పరిహారం వల్ల భూమి అంతా జలాలతో సస్యశ్యామలమయ్యింది, సమృద్ధిగా నిండి ఉంది. పరిపూర్ణమైన మంచి జరగడం మొదలైంది. ప్రాణులకు మళ్ళీ ప్రాణం రావడం సాగింది. అలాగే వృక్షములు, పక్షులు అన్నీ కిలకిలారావాలతో మ్రోగసాగాయి. ఆ గో సంరక్షణ బాగా జరగసాగింది. యజ్ఞయాగాలు మళ్ళీ మొదలయ్యాయన్నమాట. అందుకని ఈ కార్తీక మాసం వ్రత విధానంలో ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు వ్రత కథగా చెప్పుకున్న ఇంద్రుడిచే ఋషులకు మార్గదర్శనం చేసిన కార్తీక మాస వ్రత కథ వ్రత కథాన్ని వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్పి ఇరవై ఎనిమిదవ రోజు వ్రతాన్ని సంపూర్ణం చేశారు. శివాయ గురవే నమః. ఈరోజు ప్రయత్నపూర్వకంగానే ఈశ్వరుడి గుడికి ఒక మూడు కొబ్బరికాయలు తీసుకెళ్ళి స్వామివారికి నివేదన పెట్టి సంకల్పంలో ప్రార్థన చేసుకోండి. వ్యాపార సంబంధమైన ఆటంకములు కానీ, గృహ నిర్మాణానికి సంబంధమైన ఆటంకములు కానీ, పిల్లల వివాహ సమయమైన ఆటంకములు కానీ, ఎటువంటి ఆటంకములు అయితే మీకు అనిపిస్తున్నాయో, ఉన్నాయనుకుంటున్నారో, తెలిసి ఆటంకములు, తెలియని ఆటంకములు అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తూ మూడు కొబ్బరికాయలు స్వామికి కొట్టి నివేదన పెట్టి దాన్ని ప్రసాదంగా పంచండి. అంతా మంచే జరుగుతుంది. శివాయ గురవే నమః.